ఇప్పుడు కళ్ళు తెరవండి.
ఎవరు బాబు మీరు?
I'm Jayasurya, creative music డైరెక్టర్ని. నేను లేకుండా జరుగుతున్న కళా వైద్యానికి చీఫ్ని. ఏం కాదా?
అవునమ్మా, ఈయన మా గురువుగారు.
నమస్కారం.
ఏమో కాలే, నేను చెప్పిందేంటి, మీరు చేస్తుందేంటి? ఒక ఆర్డరు పద్ధతి లేకుండా డైరెక్ట్గా క్లైమాక్స్కి వచ్చేస్తారా?
ఆర్డర్లోనే చేశాం గురూజీ.
ఏం ఆర్డర్లో చేసావు? ఆర్డర్ అంటే చెప్పు అసలు. కళ్యాణి రాగం వాడితే కాళ్ళు రావాలి, కీరవాణి రాగం వాడితే కీళ్ళు రావాలి.
మరి షుగర్ పోవాలంటే ఏ రాగం వాడాలో? అబ్బో పొగరే.
మీ మిడిమిడి జ్ఞానంతో కీలకమైన విషయాన్ని మర్చిపోతున్నారు.
ఏంటి గురుజీ అది?
స్పర్శ, the touch. రోగికి ఏ స్పర్శ లేనప్పుడే ఆఖరి రాగం పాడాలి. ఏ మాత్రం స్పర్శ ఉన్నా వైద్యం వికటించి రోగి కాళ్ళు శాశ్వతంగా చచ్చుబడిపోతాయి.
నాకు స్పర్శ లేదు గురూజీ.
ఆ విషయం చెక్ చేసి చెప్పాల్సిందే నేను నాన్న.
ఎక్కడికి వెళ్తున్నాడు?
నువ్వు కొంచెం వెనక్కెళ్ళు. ఉందా? నువ్వు వెనకెళ్ళవాయ్.
అలాగే.
ఎలా ఉందా?
లేదు.
లేదా? ఉందా?
అస్సలు లేదు.
ఇది కళావైద్యంలో లేదు, కసి తీర్చుకుంటున్నట్టుంది.
అదిగో ఏడుస్తున్నావు, నీకు స్పర్శ ఉంది.
ఏడుతలేదు గురూజీ, మీరు నా మీద చూపించిన అటెన్షన్కి టెన్షన్తో కన్నీళ్ళు వచ్చేసి.
స్పర్శ లేదంటున్నాడు కదా గురుజీ, ఆఖరి రాగం పాడేద్దాం.
ఇప్పుడు టైం ఎంత?
10:20.
దుర్ముహూర్తం. బ్రహ్మముహూర్తంలో చేయాల్సిన పనులు దుర్ముహూర్తంలో చేస్తే రోగికి కాళ్ళు వస్తాయి, వైద్యుడికి కాళ్ళు పోతాయి. మర్చిపోయారా?
కంగారులో మర్చిపోయాం గురుజీ.
కళా వైద్యానికి కంగారు పనికిరాదు. రేపు బ్రహ్మముహూర్తంలో స్టార్ట్ చేద్దాం. కళాకారుడు కళ్ళెర్ర చేస్తే ఎలా ఉంటుందో నీకు పూర్తిగా తెలియదు, చూపిస్తా.
చచ్చిపోయాను బాబాయ్, దొంగ నాకు ఇష్టం వచ్చినట్టు కొట్టేశాడు.
శరత్, మెల్లిగా, I can understand, but మెల్లిగా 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 శరత్.
చెత్త కొడుకు వంక తీసి కొట్టేయాలి కొడుకుని. ఉసుదండి పాబడినట్టు కొట్టేశాడు. దెబ్బలు తినాలో తెలుస్తుంది నా బాధ. ఆ నబ్బా లత్కోరు నాయలా గలీసాలగడు.
శరత్, నువ్వేంటి బొట్టు సీన్లో మాట్లాడుతున్నావు?
మరి నన్నేం చేయమంటావు? నాకేమో బూతులు రావాయే. ఈ బూతులన్నీ ఎక్కడో విన్నవి, ఎవరో అన్నవిను కాపీ కొట్టాను అంతే.
ఓ,
అయినా వాడు నన్ను కొడుతుంటే మీ అన్న చెల్లెలిద్దరూ క్రికెట్ మ్యాచ్ చూసినట్టు చూశారు, కనీసం ఆపడానికి కూడా రాలేదు. ఎంత రెడ్డిగా అయిందో చూడు.
నీ పెయిన్ నాకు అర్థమైంది. మా అన్నతో చెప్పి ఆ పొట్టను పని చేయిస్తా. కింద 3 గుట్నలు పై 4 టక్కర్లు కొడితే 2 బొంగులు 16 బద్దలైతాడు సలాడు. నీచు కమ్మినే కుత్తే.
శ్రావణి, నీ భాష అంటే అలాగుంది.
అంటే బాధ వచ్చినప్పుడు భాష మీద కంట్రోల్ ఉండదు కదా, అందుకని.
అలా పాముతూనే ఉండు.
నా కెరీర్లో ఎన్నో రివెంజ్ సినిమాలకి రీ రికార్డింగ్ చేశాను. రివెంజ్ తిరిగిన తర్వాత వచ్చే కిక్కు ఆ పంచి వేర్రా.
తీరింది కదా, పదండి పోదాం.
ఎక్కడ్రా నన్ను ఎండలో నిలబెట్టి బొమ్మేసిన జ్ఞానేశ్వర్ గారు ఉన్నాడు. ఆ తర్వాత సామాజిక వర్గమున సాయి కిషోర్.
ఆ తర్వాత గురూజీ.
ఇంత హెక్టిక్ షెడ్యూల్లో నేను ఇక్కడికి రావడానికి మెయిన్ రీజన్ శ్రావణి మీద నాకున్న ఇంట్రెస్ట్.
గురూజీ అటు
ఏంట్రా? ఓ జ్ఞాని, సాటి కళాకారుడు కాబట్టి నీకు ఛాన్స్ ఇస్తున్నాను. నీ చెల్లెల్ని నాకు అప్పచెప్పి నువ్వు నా కాళ్ళ మీద పడితే ఈ మ్యాటర్ ఇంతటితో వదిలేస్తాను. ఆలోచించు, ఛాన్స్ is yours.
ఏమన్నావు రా నా చెల్లెల్ని?
Sir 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 మీకు దండం పెడతాను, నన్ను వదిలేసేయండి సార్.
దండం పెట్టురా, ఇడిచేస్తా.
కానివ్వండి,
అలాగే సార్.
దండం పెట్టండి గురూజీ.
దండం పెట్టిపోయి ఇడిచేస్తా,
చేతులు పైకి రావట్లేదు బాబాయ్.
అన్నా, ఈడు కాళ్ళ మీద కొడితే నువ్వు చేతులు ఎరిసినవేంది?
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు. ఎక్కడో తను కొట్టాడు కదా.
అరుస్తున్నావేంట్రా, అరుస్తున్నావేంట్రా? అన్నా, ఈయన కాళ్ళు ఇరిసేయ్.
పాపం వదిలేండి సార్.
ఇరిచేద్దాం.
చూడలా ఇరిచేశాడు.
బావగారు ఏదో సింపుల్గా చెరుకు గడ్డ ఇచ్చినట్టు ఇచ్చారు, టెక్నిక్ ఏంటండి?
ఈ ఐటమ్ని కాయకచోరే లాకంటారు బాబు. దీన్ని జర జాగ్రత్తగా అప్లై చేయాలి, లేకుంటే టకాయర్లో కన్వర్ట్ అయ్యే ప్రమాదం ఉంది. ఒకోబే దాందేముంది, చేసుకో.
ఈ లెగ్ నేను ట్రై చేస్తా బావగారు. Thank you బావగారు.
అతను అసలే కొత్త అంటున్నాడు, లేనిపోతే ఎందుకు సార్ ఆకాలు కూడా మీరే తీసేయండి.
అబే ఒకళ్ళిద్దరు జావందే డాక్టర్లు అవుతా అర్రా ముచ్చట పడుతుంది చేసుకొని నువ్వు కానీ బాబు.
వదిలేసేయండి సార్, మీకు దండం పెడతాను.
కానీ సక్సెస్.
ఎందుకు సార్?
ఇక రెస్ట్ తీసుకోరా, మంచి ల్యాండింగ్.
గురూజీ గురూజీ ఉన్నారా పోయారా?
ఉన్నాను.
అరే ఈ సలాడు బతికే ఉన్నాడు, ఫస్ట్ టైం అయినా కాయ కచోరీ లాగా జబర్దస్త్ ఫిట్ చేసేసినావు.
Thank you బావగారు.
Keep it up.
ఏంటి సార్ నన్ను ఇలా వదిలేసి వెళ్ళిపోతున్నారు? నేను లైఫ్ లాంగ్ ఇలా ఉండాల్సిందేనా?
లైఫ్లో ఎప్పుడైనా పెద్ద షాక్ తగిలినప్పుడు రిలీజ్ అయిపోతుంది, అప్పటిదాకా టైం పాస్ చేసుకోపా.
అరే సాయి, ఇప్పుడు నా పరిస్థితి ఏంట్రా?
సామజ వర్గమనా సామజ వర్గమనా అన్నారు, శంకరాభరణం అయింది.
నువ్వు హ్యాపీయే కదా?
పాములు పట్టేవాడు పాము కాటికే పోయినట్టు కళావైద్యుడు కళావైద్యం వికటించి కాళ్ళు చేతులు పోగొట్టుకున్నాడు. రాత్రి 2 పెగ్గులు ఎక్కువ తాగిన గురువుగారు కింగ్కి ఎలాగైనా కాళ్ళు తెప్పించేయాలని ఆ మైకంలో ఆఖర్రాగం పాడేశారు. అటుకే మోసం వచ్చింది.
ఏవాడు ఎట్లా మది మనకెలా, ఏవాడు ఎట్లా మది మనకెలా? ముందు కింగు బాబు కాళ్ళు కదిలేటట్టు చూడ్రి.
అవును డాక్టర్ గారు, నిన్న ముసలాయన చెప్పిన బ్రహ్మముహూర్తం కూడా దాటిపోతుంది. ఆ కాళ్ళు వచ్చే పాట పాడిచేయండి.
ఎవ్వరూ సాయం చేయొద్దు, తన్నే ప్రయత్నం చేయండి.
అమ్మా, నా కాళ్ళు వచ్చేసి.
గోపిమోహన్, విట్లాచార్య సినిమాలలో ఈ కాళ్ళు రావడం కాళ్ళు పోవడం ఏంటి? ఈడొకడు, ఇటు చూపులు కూడా అర్థం.
అమ్మా, అన్నయ్య, వీడే దిడీమని దిగినాడు. ఇప్పుడు ఏం చెయ్యాలా?
అప్పాజీ, ఎవడయ్యాడు?
నీ తమ్ముడు.
నా తమ్ముడా?
కింగ్ తమ్ముడు. నువ్వు జాగ్రత్తగా మేనేజ్ చెయ్యాలా.
చేత కొట్టేస్తాను పదా.
చిన్నా.
అమ్మా.
ఏంట్రా చెప్పా పెట్టకుండా సడన్ గా వచ్చేసావు?
మీ అందరినీ చూడాలనిపించింది, వచ్చేసాను. అన్నయ్య అన్నయ్య.
ఏ చిన్న.
నువ్వు బాగుంటే ఏం చేస్తావులే.
తగిడిదా పైకి.
వీళ్ళంతా ఎవరు?
వీళ్ళంతా
నువ్వు లండన్కి వెళ్ళాక అన్నయ్యకి యాక్సిడెంట్ అయిందిరా, వాళ్ళే కాపాడి తీసుకొచ్చారు.
అన్నయ్యకి యాక్సిడెంటా? మరి నాకెందుకు చెప్పలేదు?
ఇప్పుడు బానే ఉన్నాను కదరా, అయినా నువ్వు సడన్ గా దిగావేంటి?
మీ అందరికీ సర్ప్రైజ్. పూజ, మా అమ్మగారు.
నమస్తే.
మా అన్నయ్య.
నమస్తే.
నమస్తే. ఎవర్రా అమ్మాయి?
నేను లండన్ వెళ్ళకముందే తను నాకు పరిచయం. అమ్మా, మీరు ఒప్పుకుంటే తను మన ఇంటి కోడలవుతుంది.
నేను అన్నయ్య నీ ఇష్టానికి ఆదరమనే కదా ఈ అమ్మాయిని ఇంత దూరం తీసుకొచ్చింది. లక్ష్మి, హారతిచ్చి అమ్మాయిని లోపలికి తీసుకురా. లోపలికి రామ్మా.
బాబా, కింగ్లా నడుస్తున్న ఈ డమ్మిగాడితో మనకి పని లేదు. వీలైనంత త్వరగా కింగ్ తమ్మిని చంపి మన ఇక్కడి నుంచి బయటపడాలి.
అని ఏదో బిల్డప్ ఇచ్చా, మళ్ళీ ఎలా తిరిగి వచ్చాడు?
అదే నాకు అర్థం కావట్లేదు కోనా.
నీకు అర్థమయ్యేలా నేను చెప్తాను.
అమ్మ అప్పాజీ, డమ్మీ గడిని తీసుకొచ్చి కింగ్ ప్లేస్ లో పెట్టి డ్రామాలు ఆడేవరా?
ఆస్తి మొత్తం ఒక్కడే కొట్టేద్దామని ఎంత ప్లాన్ వేసారు అప్పిగా.